చంద్రముఖి ఆత్మకున్న బలం వల్లే దివ్య నిలబడగలిగింది ఇక మీద నన్ను తలుచుకొని ఎవరూ దిగులు పడకర్లేదు నా వల్ల ఎవరికీ ఏ ఇబ్బంది ఉండదు చూడండి గురుజీ నేను పాత దివ్యలా మారిపోయాను నాకు ఇక వీల్ చైర్ అక్కర్లేదు అవును గురుజీ ఈ ఇంట్లో ఎవరికో సమస్య ఉందని ఆ ముగ్గు మీద నుంచేమన్నారు కదా ఆ తర్వాత ఏమైంది ఆ తర్వాత లక్ష్మిని మేము తీసుకెళ్లి ఆ ముగ్గు మీద నిలబెట్టాం అప్పుడే తెలిసింది ఇక్కడ ఉన్న ఎవ్వరికి ఏ సమస్య లేదని అప్పుడే అనుకున్నాను ఈ ఇంట్లో ఎవరికి ఏ సమస్య రాదు అని ముఖ్యంగా నేను మీకే థ్యాంక్స్ చెప్పాలి మీరే కదా వచ్చి రాగానే పాజిటివ్గా మాట్లాడారు ఇందులో నాదే ఉందండి అంతా దేవుడిదయ్యూ మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను మీరు దివ్యను ఎప్పుడూ చూసినట్టే చూడాలి తనకిటువంటి సమస్య ఉందని తెలిసేలా ఎవ్వరూ నడుచుకోకండి గుర్తుంచుకోండి ఓయ్ ఇక్కడ కూర్చొని నేను చేస్తున్నావు రాత్రంతా నాకు దివ్యం తలుచుకుని నిద్ర పట్టలేదు నువ్వు మాత్రమే కాదు అక్కడ కూడా ఎవరు పడుకోలేదు అవును దివ్య దివ్య కాళ్ళు నయమైన సంతోషంలో ఎగిరి గంతేస్తోంది అయితే ఆవిడకి అక్కడ జరిగింది ఏది గుర్తులేదా గుర్తుండదని గురుజీ చెప్తున్నారు సరే నువ్వు దాన్నే తలుచుకుని ఇక్కడే కూర్చోకుండా నాన్నకి చెప్పి అంతపురానికి రా నాన్న పోయడానికి సొసైటీకి వెళ్లారు ఇంట్లో ఇద్దరు కూర్చుని ఎంత చెప్పినా బయటికి వెళ్ళట్లేదు

ఆ పిల్లలు చూసిన దగ్గర నుంచి భయంతో చస్తున్నారు భయపెచ్చు నువ్వు వచ్చి ఇప్పుడు భయపడుతున్నావు ఇది పగ తీర్చుకునే సమయమా మెల్లగా రావచ్చు కదరా ఏ మాటలకి అంత పెద్ద అంతపురాన్ని వదిలేసి వచ్చి ఇక్కడ ముసుకేసుకుని సిగ్గు లేదు సిగ్గు లేదు సిగ్గు పడితే బతకలవా చెప్పు ఇంకేం మాట్లాడుకో ఇలా చూడు పొద్దు ఇక పైన ఆ ఇల్లు నాకు ఆ ఇల్లు ఎవరికైనా రాయాలంటే చంద్రముఖ పేరున రాసిస్తానయ్యా ఫిట్నెస్ కు మా అల్లుడి సాక్షి సంతకం నేను పెడతానయ్యా ఫిట్నెస్ సాక్షి రెండు ఒకటే నాకున్న కంగారు లో నోటు కూర్చుంటే వాగుతున్నాను మూసుకోవయ్యా రెండుసార్లు సార్లు చూసిన నేనే లిమిట్ గా మొత్తుకుంటున్నాను ఒకసారి చూసి బలిలో మచ్చ కింద దాక్కున్నాడు వాడు చూడు చూడు ఎవడన్నాడు రే బారా బయటికి రా రాడున్నారా రా బయటికి రారా రెసిగ్నేషన్ లెటర్ ఇస్తే ఆవిడ తీసుకోవడం లేదు ఇక్కడ నుంచి వెళ్ళిపోతానంటే చస్తామని స్వామీజీ బెదిరిస్తున్నారు అందుకే ఒక ఫిఫ్టీ మీటర్స్ రేడియస్ లో ఉందా ఇక్కడికి వచ్చి దాక్కున్నాను వచ్చిన చోటు తప్పు కాదు దాక్కున్న చోటే తప్పు ఎందుకు బాబాల అంటున్నావు మీకు ముఖ్యమైన విషయం చెప్పండి చంద్రముఖికి ఈ ఇంటికి సంబంధం చంద్రముఖి అంతపురం విండోని ఓపెన్ చేసి తన లవర్ ని సైడ్ కొట్టిన ఇల్లు ఏది రాజుగారికి భయపడి గుణశేఖరాన్ని దాచిపెట్టిన ఇల్లు ఏది ఇది వీళ్ళకంటే ముఖ్యమైన విషయం చెప్తాను తను మీ ఇద్దరులో ఎవరో ఒకరినే గుణశేఖర్ అనుకుంటుంది ఇక మీ లైఫ్ చాలా కలర్ఫుల్ గా ఉంటుంది గ్యాప్ లో కూడా చంద్రముఖి నాకు కనిపించకూడదు వన్ కనిపించట్లేదు టూ కనిపించట్లేదు త్రీ కనిపించట్లేదు ఏమీ కనిపించట్లేదు ఏంటండి ఇది నౌ టెల్ మీ రాత్రి పూట కూలింగ్ గ్లాస్ పెట్టుకొని కూర్చున్నారు ఇది కూలింగ్ గ్లాస్ కాదే చీకటి కలజోడు చీకటి జోడా బయట నుంచి చూడడానికి ఇది కూలింగ్ గ్లాస్ లోపల బ్లాక్ కలర్ పేపర్ ని పెట్టి అంటించేసా ఈ అద్దమే ఈ అద్దాల్లో కనిపించట్లా ఎందుకండి అయ్యో ఇంకా ఆ వీల్చర్ గిర్రగిరా తిరగడం నా కళ్ళల్లో మెదులుతోంది పెళ్లాలకున్నపాటి ధైర్యం కూడా ఈ మొగుళ్ళకి లేదే ఈరోజు రాత్రి మంచ కింద ఏం చేస్తున్నారు బయటికి రండికి నువ్వు భయపడతావు అసలు మీకేమైంది ఎందుకన్నా మంచ కింద దాక్కున్నారు రాత్రి అయ్యింది మా అక్క కూతురు చంద్రముఖిగా మారి నా గొంతు పిసికి చంపేస్తుంది ఎవరని చాలా భయంగా ఉంది ఎక్కడికి వెళ్ళి ఉంటుంది నేరత్తుకు నీ వందరికనం నీ ఎంగ వలించాలో మన వెళ్లి పారా రెండు గురుజీ గురుజీ వేళప్పుడు పడకోకుండా ఏం చేస్తున్నారు ఏమైంది గురుజీ మళ్ళీ పైన శబ్దం వినిపిస్తుంది గురుజీ గురుజీ దివి ఎక్కడ తన రూమ్లో లేదు గురుజీ కూతురికి ఏమైంది తను మళ్ళీ చంద్రముఖిగా మారి ఆ గదిలో ఒక పెద్ద కత్తితో ఎవరినో వెతుకుతూ ఉన్నా నన్ను చూడగానే కళ్ళు తిరిగి పడిపోయారు నా కూతుర్ని తలుచుకుంటే నాకు భయం నేను గుళ్ళో దీపం వెలిగించాను ఇక్కడ జరిగింది దాని పర్యవసానం కూడా కావచ్చు రేపు మీ కుటుంబం అంతా కలిసి దీపం వెలిగించి పూజ మొదలు పెట్టాడు మరి అయితే నా కూతురు సంగతి రేపు తన వస్తుంది ధైర్యంగా వెళ్ళండి బాబు రేపు మీరింట్లోనే ఉండండి తను ఎవరిని వెతుకుతోంది ఆ గదిలో ఏముందో తెలుసుకోవడానికి ప్రయత్నించండి చంద్రముఖిని దివ్య శరీరం నుంచి తెరవేయడానికి మీ సహాయం చాలా అవసరం